రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువయ్యాయని jagan చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ravi naidu. ఇక ఏపీలో రాష్ట్రపతి పాలన పెట్టాలన్న పట్ల ఆయన తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. రాష్ట్రంలో విధ్వంసం సృష్టించేది, ఓదార్చేది జగనేనని ravi naidu ఘాటు వ్యాఖ్యలు చేశారు. పల్నాడు ఘటనలో గొడవ పడింది ఇద్దరు వైసీపీ కార్యకర్తలేనని తేల్చి చెప్పారు. ఇక జలాని వైసీపీ కార్యకర్త అని చెప్పడానికి తమ వద్ద ఆధారాలున్నాయని చెప్పారు. పల్నాడులో హత్య వెనుక ఉన్న ఆ పార్టీ ముఖ్య నేతలను అరెస్టు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
గారి హత్య జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన తీరు, అక్కడ ప్రవర్తించిన ప్రవర్తన అన్నీ చూసిన తర్వాత ఎవరైతే చావు కారణమైన వాళ్ళు ఉన్నారో, ఎవరైతే చంపించారని చెప్పుకుంటున్నారో వాళ్ళందరినీ పక్కన పెట్టుకుని ఆరోపణ ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు. ఇప్పుడు అదే వర్షన్ అయింది. మేము మా ప్రధాన ఆరోపణ, రాష్ట్రంలో ఇప్పుడు ఈ చావులకు ప్రతి కారణం జగన్మోహన్ రెడ్డి, ఈ చావుల వెనకాల ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని తెలుగు యువత ప్రధానంగా ఆరోపిస్తా ఉంది. ఈ రాష్ట్రంలో గంజాయి ఏరులై పారిచ్చావు, గంజాయిని ఏరులై పారిచ్చావు. ప్రతి ఇంటికి ఏ విధంగా నిత్యావసర సరుకులు సరఫరా చేసినట్టు గంజాయిని సరఫరా చేయించావు. ఎవరన్నా గంజాయిని నిర్మూలనకు వస్తే వాళ్ళ మీద కేసులు పెట్టావు. ఈ తిరుపతిలో గంజాయి నిర్మూలించాలని మేము ప్రోగ్రాములు చేస్తే మా మీద కేసులు పెట్టించావు. నువ్వు ఇచ్చిన గంజాయి మత్తులో నీ 5 ఏళ్ల పాలనలో ఆ మత్తులో ఇంకా దిగలా. మీ కార్యకర్తలు ఆ గంజాయి తీసుకొని తీసుకొని ఆ మత్తు నుంచి ఇంకా దిగలే.